చెయ్య ఎలా నే అలా ఆగు, అలాగా చెయ్యి ఎలా ఊపితే సౌండ్ రాదు, ఇలాగంటే సౌండ్ వస్తుంది.
ప్లాను కాదు, ఏమీ కాదు. ఏది చూద్దాం ఎలా వస్తుందో చూడండి.
అదన్నమాట. అది అది సౌండ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం డిఫరెంట్ వీడియో అనమాట అండి. చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి. అయితే మా పెద్దోడికి కొంచెం ఫేవరిష్గా ఉందనమాట. ఫేవర్గా ఉంటే కూడా పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోయారు మీరని చెప్పేసి మా వారితో సరదాగా ఫ్రాంక్ అయితే చేస్తున్నాను. చూసేయండి, మీకే అర్థమవుతుంది అది ఫ్రాంక్ ఎలా ఉందని చెప్పేసి. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి. జ్వరం తగ్గిందని అడగడం అసలు జ్వరం వచ్చిన పిల్లల్ని అలా వదిలేసి వెళ్ళిపోయి ఇంక ఈరోజు కూడా వెళ్ళిపోవాలా?
వెళ్ళిపోయానా టాబ్లెట్లు వేసుకుంటే మా మామ తీసుకెళ్తాను, తగ్గకపోతే.
ఎక్కడికి వెళ్ళిపోయినా అయితే అసలు తగ్గిందో లేదో, కుర్రాడు ఎలా ఉన్నాడో ఇంకేం చూసుకోవడం, ఇంకేం లేదు, ఇంక వెళ్ళిపోవడమే.
నేను వెళ్ళి కరెక్ట్గా గంటన్నర అవుతుంది, పదకొండున్నరకు బయటికి వెళ్ళాను,
గంటన్నర కదా, గంటన్నర
ఒంటి గంటకు వచ్చాను.
ఏమన్నా పని మీద వెళ్తే ఏదో అనుకోవచ్చు.
అది అదే పని
చాలా
ఊరికే ఓవర్ చేస్తున్నాడు.
అసలు ఏం వండుతామని కానీ ఆడికి ఏం పెట్టాలని కానీ ఇంకేం పట్టించుకోరు.
మజ్జిగ పెట్టు, మజ్జిగ పెట్టమ్మా.
ఇంకా ఇప్పుడు వచ్చి చెప్తారు మరి జ్వరంతోనే పెట్టిన వదిలేసేసి
ఇది ఎలా ఆట ఆడుతుంది
ఆట ఇలాగే నవ్వించేస్తున్నారు ఈ మధ్యని బొత్తిగా.
చూడండి ఎలా వెళ్తుందో గొడవ. ఇంటికి వచ్చిన మనిషి
గొడవ కాదండి మరి, నాకు గొడవే కనిపిస్తుంది నీకు, మీరు చేసేది కనిపించట్లేదు.
ఇంటికి వచ్చి ఉడియాలంటే కరకరా అంటున్నాడు.
గరగరమాట కాదండి మరి, చూసుకోవాలి కదా.
నేను చూసుకున్నాను, నా జాగ్రత్త నాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు నాకు.
ఏం తెలుసు అలాగే మరి ఇలాగే చెప్తున్నారు. జాయిగా మాట్లాడితే పరాకు, గట్టిగా మాట్లాడితే సిరాకు మీతోటి.
ఓకే అలాగే. పదకొండున్నరకేమో నేను బయటికి వెళ్ళానా, ఒంటి గంటకు వచ్చానా, ఈ గంటన్నరలోనేనా?
ఏంటి టైంలే లెక్క చెప్తారు మీరు తప్ప మీ పని మాత్రం మీరు చేద్దామని మీ బాధ్యత.
తెల్లా లేచిన కాడ నుంచి లజ్జ ఇజ్జ అజ్జ అని తినేస్తావు.
ఎవరికి నాకా మీ సంసారానికా?
ఎవరికే
ఎవరికి తెస్తున్నారు? నాకు తెస్తున్నారా?
నీకే సంసారం లెక్క వచ్చిన వాళ్ళు ఎవరికే సంసారం ఏంటి
నాకు తెస్తున్నారా? నాకు గాజులు పూసలు పుస్తులు తెమ్మని చెప్తున్నాను మిమ్మల్ని. గాజులు పూసలు తెమ్మన్నాను మిమ్మల్ని. సంసారానికే కదా తెమ్మంటా ఏదన్నా,
ఎవరు చెప్తారు ఇది?
లేకపోతే దేవుడి కాడ తెమ్మంటాను. నాకేదో తెచ్చినట్టు చెప్తారేటి
మరి ఎవరికే మొత్తం మీద నాకే లేతేనే
మీ సంసారం?
నీది కాదా?
నేను వండి పెడతాను, వండి పెట్టాను కాబట్టి కొంచెం తింటాను.
నీది కాదా? నీది కాదా? మీరు వచ్చావా?
మరి నీకు తెచ్చాను నీకు తెచ్చాను తెల్లారు చేసిన కానీ నీదే అనేది సరిపోతుంది అంటారేటి?
మరి నీకే చేస్తున్నాం, నువ్వే కదా ఉండేది.
నాకు తెస్తున్నారు, నేను తినేస్తున్నాను, ఇదిగో తినేస్తున్నానులే,
అది అది అప్పుడప్పుడు కరకర
అలాగా పడుతుంది.
ఊరికి బండి దిగనీయట్లేదు.
దిగనీళ్ళు కాదు మరి, వాళ్ళు అక్కడి నుంచి అడిగేస్తున్నారు జ్వరం తగ్గింది వాడికని.
ఊరికే అలాగే ఉంటారు.
ఎవరు నవ్వుతారు? ఎందుకు నవ్వుతారు? ఎవరు మౌలి పిల్లలు తగులాడుకుంటలేదు నవ్వడానికే, తగులాడుకుంటలేదు ఎవరు.
ఇంకా వాళ్ళు ఆడుకున్నాను, మనం ఆడుకోవాలా?
ఆడుకోవడం కాదు ఇక్కడ పాయింట్, పాయింట్ వదిలేసి ఎక్కడికో తీసుకెళ్తారు మీరు.
రేపు ఎక్కడికి వెళ్తా?
రేపు మీరు టాపిక్ డైవర్ట్ చేయకండి, నాకు చాలా కోపం వస్తుంది.
అలా కాదు, టాపిక్లో రేపు ఎక్కడికి వెళ్తావు?
లేకస్ కదా రేపు హోమింగ్ వెళ్తాం, ఉండిపోను అక్కడ
ఉండు అయితే ఉండు, ఉంటే ఎంత బాధలు ఉండవు కదా నీకుని.
కదా. రికార్డెడ్ అక్కడ రికార్డ్ అవుతుంది, మీరు ఇక్కడ చూసుకోకుండా ఏదేదో మాట్లాడుతున్నారు. రికార్డ్ అయింది ఇది, ఎప్పటికన్నా నాకు అది యూజ్ అవుతుంది. రికార్డెడ్ బస్తీ మీద సవా.
ఇవే సార్లు ఇలా కొట్టాలా?
ఇలా కొట్టాలా? రికార్డ్ అయింది చెప్తా. తిన్నంగా డైరెక్ట్గా పట్టుకెళ్ళి మా నాన్నగారి దగ్గర వినిపిస్తాయి.
చెప్పుకో, భయమా ఇక్కడ?
సరే వినిపిస్తా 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 డైరెక్ట్ మా నాన్నగారి దగ్గర వినిపిస్తా.
భయం వేస్తుందా ఊరికే మాకు? వెళ్ళు, మీ నాన్నగారు తాతగారు ఇప్పుడు వినిపించండి.
మా నాన్నగారు నాన్నగారి దగ్గర ఆయన ఎక్కడ ఉన్నాడు?
తాతగారి
పైన ఉన్నాడు.
చెప్పు, ఫోటో దండం పెట్టుకుని.
మా నాన్న ఎత్తి పెట్టిన కాకుండా మా తాతను కూడా ఎత్తి పెడతాం.
మీ నాన్న ఏమనలేదు నేను మా నాన్నతో చెప్తాను, నువ్వు అన్నావు.
మరి నువ్వు ఉండిపో అంటే ఏమంటారా? ఎవరితో చెప్పుకుంటాను నేను?
ఉండిపో అంటే రేపు వెళ్తున్నా కదా, రేపు రెస్ట్ తీసుకో ఉండు అయితేనే ఎదబాధలు చెప్తే నీకన్నా నువ్వు ఊరికే బండి.
మా నాన్నగారితో చెప్పుకుంటాను. మంచిది, వెరీ గుడ్. అదే మాట ఉండండి, మాట ఇచ్చి తప్పకూడదు. షేక్ హ్యాండ్ ఇవ్వండి ముందు, పర్మిషన్ ఇచ్చినందుకు.
ఎవరో గొడవ ఆడుకున్న వాళ్ళు చేయగలుగుతారు. ఇది ఇలా ఇలా
గొడవ ఆడిన వాళ్ళకి కూడా షేక్ హ్యాండ్ ఇవ్వగలిగే సహృదయం శ్యామలది, నీకు లేదు.
నాకు లేదు.
ఓకే,
వీడియో తీయమని గొడవ ఆడేస్తాను, అలాగే వీడియో తీయమని ప్లాన్ వేసావా?
ఆ ప్లాన్ తొక్క మీతో ఏ మాట అన్నా గొడవే. ఆ వీడియోలో ఏం గొడవ మనిషిలా కనిపిస్తాడండి. ఇగో నేను ఇలా మాట్లాడితే ఆయన అలాగే మాట్లాడతారు.
చెయ్య ఎలా నే ఆగు, అలాగా చెయ్యి ఎలా ఊపితే సౌండ్ రాదు, ఇలాగంటే సౌండ్ వస్తుంది.
ప్లాను కాదు ఏమీ కాదు. ఏది చూద్దాం ఎలా వస్తుందో సౌండ్.
అదన్నమాట. అది అది సౌండ్.
ఏం ప్రాంక్ ఏమో కానీ జీవించేస్తున్నారండి బాబ్జీ గారు. Okay, bye bye. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.